నెట్ క్యాప్ నలభై మూడు ఏపీఎస్పిసిఎల్ తొమ్మిది ఇంకొక ఐదు నెట్ క్యాప్ ఇవన్నీ మొత్తం మీరు చూస్తే నూట నలభై ఐదు అవార్డులు వచ్చాయి అదే మరిగా నోటబుల్ అవార్డ్స్ వచ్చి నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ఏజెన్సీస్ బెస్ట్ పవర్ యుటిలిటీ బెస్ట్ బ్యాక్ చూసుకోండి జాగ్రత్త చూసుకోండి ఏది ఓకే ఇది కరెక్ట్గా రావడం లేదు ఎత్తకాల్సి అలవాటు కావాలి బ్యాక్ మొత్తం మీరు చూస్తే బెస్ట్ పవర్ యూటిలిటీ పవర్ జనరేషన్లో బెస్ట్ పర్ఫార్మింగ్ ట్రాన్స్మిషన్ యూటిలిటీ ఇన్ ది కంట్రీ బెస్ట్ స్టేట్ ఆఫ్ ఇండియా ఫర్ ఎనర్జీ సెక్యూరిటీ గవర్నెన్స్ అండ్ సస్టైనబిలిటీ ఇవన్నీ వచ్చే పరిస్థితి వచ్చింది నెక్స్ట్ ఇక్కడ పంతొమ్మిది ఇరవై నాలుగు అది గత వైభవం ఇది జరిగినటువంటి డ్యామేజ్ ఇక్కడ మీరు చూస్తే బ్రాడ్గా ఫిగర్స్లో మీరు ఒకసారి చూస్తే చూడండి మీరు ఇది కూడా నువ్వు ఆపరేషన్ పెట్టినావు రెండో కన్ఫ్యూజ్ అవుతుంది తీసుకెళ్ళు ఒళ్ళ దగ్గర పెట్టుకొని చేయండి తమాషలు ఆడుతున్నారు చూసినప్పుడు టారే బర్డన్ ఆన్ కన్సూమర్స్ గవర్నమెంట్లో కూడా ఉండేవాళ్ళు మరి పనిచేస్తున్నారు వారసత్వంగా వచ్చాయి మాకు ఇవన్నీ తొలి వస్తే కమ్మోడు కూడా పనిచేయాల రూములు పనిచేయాల ఏసీలు పనిచేసే పరిస్థితి లేదు ఇక్కడ ఎవడో పట్టించుకున్న నాదుడు కనపడలేదు అలా కాగా అట్లా తయారైపోయారు మన రూమ్లో కూడా ఏం పని చేయకుండా ఉండే పరిస్థితి వచ్చేసింది ఆ రూమ్కి ఎవరు లేరు వీళ్ళకి అందరికీ పాత వాసనట్లే ఉంది ఇక్కడ చూసినప్పుడు టరీ బర్డన్ అండ్ కన్జ్యూమర్స్ ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు పడింది రెండు అప్పులన్నీ అన్ని యుటిలిటీస్ కలిపి నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు ఇవి కాకుండా ఇన్ఎఫిషియంట్ గవర్నెన్స్ వల్ల ఏ ప్రాజెక్ట్ ఎప్పుడు ప్రారంభించాలో ప్రారంభించకుండా పోవడం అవన్నీ క్లోజ్ చేసి షార్ట్ టర్మ్ పర్చేసెస్ చేయడం ఇష్టానుసారంగా చేసిన దానివల్ల నలభై ఏడు వేల ఏడు వందల ఒక్క కోట్లు పెరిగింది మొత్తం మీరు చూస్తే ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల రూపాయలు టోటల్ లాసెస్ ఈ రోజుకి ఆ ఐదేళ్లలో జరిగి ఈరోజు మనకు ఇంత లాస్ ఉండే పరిస్థితి వచ్చింది నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు ట్యారీ బర్డన్ కన్జ్యూమర్ ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు చూపించాం ఇంక్రి అప్పులు నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు ఎనభై ఒక్క వేల ఏడు వందల అరవై రెండు కోట్లు ఈ రెండు వల్ల వచ్చింది ఇది కాకుండా ఇన్ఫిషియన్సీ హెడ్స్ ఇచ్చాం ఒక ఏడు దాకా ఒకటి విటిపిఎస్ రెండు కృష్ణపట్నం ఈ రెండు డిలే అయినాయి దానికి షార్ట్ టర్మ్ పర్చేసెస్ చేశారు పన్నెండు వేల ఎనిమిది వందల ఎనిమిది కోట్ల రూపాయలు అదనంగా భారం పడింది పోలవరం హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ని టెండర్ మార్చారు కొత్త ఏజెన్సీకి ఇచ్చారు అది ఇరవై మూడుకి కావాల్సింది ఇరవై ఆరుకి వెళ్ళింది దానివల్ల నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు పెరిగింది అడిషనల్ ఇంపాక్ట్ ఆఫ్ పవర్ షార్ట్ టర్మ్ పవర్ పర్చేస్ అందులో కవర్ అయింది కాకుండా చూస్తే రెండు వేల ఆరు వందల తొంభై ఒక కోట్లు పెరిగింది ఏడు వేల మెగావాట్లు సోలార్ పవర్ ఫ్రమ్ సెక్కిని తీసుకుంటామని చెప్పి ఒప్పందం చేసుకున్నారు దానికి సంవత్సరానికి మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు ఇరవై ఐదేళ్ళు ఒప్పందం అది అదనంగా ఇరవై ఏళ్ళు పడుతుంది ఇంకా రాబోయే రోజులు ఇంకా స్టార్ట్ కాలేదు అది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది కూడా చూపిస్తాను